హాయ్ హలో అండి, welcome to my channel. ఇప్పుడైతే నేను లంగా జాకెట్ కుడుతున్నానండి. ఇదైతే 4 ఫోల్డర్స్ తీసుకున్నాను. విడ్త్ అయితే 24 ఇంచ్, హైట్ వచ్చి 21 ఇంచ్ అండి. చూడండి, మెజర్మెంట్ కూడా చూపిస్తున్నాను, 21 ఇంచ్. లంగా కొంచెం పొడవుగానే పెడుతున్నానండి, ఎందుకంటే టక్ అనేది వస్తుంది. ఇన్ కేసు తను పెద్దదైనా టక్ ఇప్పుకుంటే కొంచెం ఎక్స్టెండ్ అవుతుంది అనమాట. సో ఈ హైట్ ప్రకారంగా 21 ఇంచ్కి సేమ్ అలాగా చూడండి, ఈ వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా మెజర్ చేసుకొని ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా ఇలా గీసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మనం సిజర్తో కట్ చేసేసుకుందాం. ఇదైతే నేను సెంటర్కి ఇంకొక కట్ ఇచ్చేస్తున్నానండి, ఎందుకంటే ఫ్రంట్ వేర్గా బ్యాక్ వేర్గా నేనైతే స్టిచ్ చేస్తాను. మీకు కావాలంటే సేమ్ జాయింట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నాకు ఎందుకో విడివిడిగా కుట్టడమే ఫస్ట్ నుంచి అలవాటు. సో దానికోసం నేను సెంటర్కి కట్ చేసేసి ఈ విధంగా ఫోల్డప్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే లైనింగ్ కట్ చేస్తున్నానండి. ఇదైతే 20 ఇంచ్ హైట్ అండి. సేమ్ ఇది కూడా 4 ఫోల్డప్సే తీసుకున్నాను. ఇప్పుడు విడ్త్ చూద్దామండి. విడ్త్ వచ్చి 15 ఇంచ్. మళ్ళీ దీని కిందన మనకి లైనింగ్ అనేది పైకి వెళ్ళిపోకుండా ఉండడానికి ఇలాగ నెట్ ఫ్యాబ్రిక్ అనేది వేస్తామండి. ఇదైతే నేను 31 ఇంచ్ హైట్లో తీసుకున్నాను, అది 2. సో హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చుకి వెళ్ళిపోద్ది. 30 ఇంచ్ మనకి సేమ్ క్లాత్ మెజర్మెంట్ అనమాట. చూడండి, ఇప్పుడు ఇది కూడా నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలాగ బొటిక్ స్టైల్లో స్టిచ్ చేసుకుంటే లంగా అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి, కిందనైతే నేను ఇలాగ జాయింట్ చేస్తున్నాను. మన దగ్గర లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటే ఏకంగా జాయింట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు, లేదు నార్మల్గా ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకున్నా గుచ్చుకోకుండా ఉంటుందండి. మనం డైరెక్ట్గా వేసేస్తే కంపల్సరీగా గుచ్చుకుంటుంది. సో దానికోసం నేను లైనింగ్ అనేది ఇలాగ అటాచ్ చేస్తున్నాను. చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి అన్కంఫర్టబుల్గా ఉంటే ఆ డ్రెస్ అనేది వేసుకోరండి. సో దానికోసం నేను ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను. ఇప్పుడైతే 1.5 ఇంచ్లో నేనైతే ఫోల్డప్ చేస్తున్నానండి. ప్రతి ఫోల్డప్ కూడా 1.5 ఇంచ్ ఉండాలి. మనం స్టిచ్ చేసుకున్నప్పుడు ప్రతిసారి మెజర్మెంట్ చేసుకుంటూ 1.5 ఇంచ్ ఉందా లేదా అని చూడండి, ఈ విధంగా చెక్ చేస్తూ మనం స్టిచ్ చేసుకోవాలి.
ప్రతిదీ కూడా చెక్ చేయాలండి. చెక్ చేసుకుంటేనే మన ఈక్వల్గా లెవెల్ అనేది వస్తుంది. కుర్చీ అనేది ప్రతిదీ కూడా సేమ్ ఈక్వల్గా ఉంటుంది. లేకపోతే ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలాగ అయిపోతూ ఉంటుంది. సో దానికోసం నేనైతే ప్రతిదీ చెక్ చేసుకొని ప్రతి ఫోల్డప్ కూడా చెక్ చేసుకొని పెట్టాను. ఫోల్డప్ సరిపోతే చూడండి ఎక్స్టెండ్ లూజు టైటు చేసుకోవచ్చు. అయిపోయింది కదండి. ఇప్పుడైతే 4 ఇంచ్కి చూడండి మార్క్ చేసుకుంటున్నాను. 4 ఇంచ్కి స్ట్రైట్ లైన్గా స్టిచ్ చేస్తాను. ఆ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల కుర్చీ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూడండి మనం ప్రతిదీ కూడా 4 ఇంచే, ఎందుకంటే మెజర్ చేసుకుంటున్నాం. ఈక్వల్గా ఉండడం కోసం 4 ఇంచ్కి నేనైతే మెజర్ చేసుకుంటున్నాను. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ ప్రకారంగా స్టిచ్ చేసుకుంటే లంగా అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది శారీ కాబట్టి మనకి ఎంత లూజ్ వస్తుంది అంటే అంత లూజ్ వస్తుంది. నేను కొంచెమే పెట్టుకున్నాను, మరీ ఎక్కువ పెట్టినా చిన్నపిల్ల కదా క్యారీ చేయలేదు. సో దానికి ఎంత తగ్గిందో అంత పెట్టుకున్నాను. అలాగని మరీ చిన్నది పెట్టలేదు, అలాగని మరీ పెద్దది పెట్టలేదు, కొంచెం మీడియంలోనే పెట్టాను. తనకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇలాగే ప్రతిదీ కూడా 4 ఇంచ్కి చెక్ చేసుకొని లాస్ట్ వరకు కూడా మనము ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా, it's same. ఇప్పుడైతే మనం ఇందాకలా లైనింగ్ స్టిచ్ చేసుకున్నాం కదా, అది అయితే చిన్న చిన్న కుర్చీ పెట్టుకొని స్టిచ్ చేసుకొని వెళ్ళిపోవడమే. లైనింగ్ కాబట్టి మనం అంతలాగా స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగ నార్మల్గా చిన్న చిన్న కుర్చీ పెట్టుకొని స్టిచ్ చేసుకున్న వాళ్ళకి బాగుంటుంది. ఇలాగ వచ్చింది కదండి. ఇప్పుడు దీనిపైన నేను పింక్ బార్డర్ వచ్చింది, నా దగ్గర పింక్ అంచు మిగిలింది కాబట్టి నేను ఇలాగ పైకి ఇలాగ బార్డర్ లాగా డిజైన్ చేసేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, అది నేను కట్ చేసేసుకున్నాను. సేమ్ రెండు కూడా బ్యాక్ పార్ట్ వేరువేరుగా స్టిచ్ చేశాను కదండి, అది కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకొని రెండు ఇక్కడ జాయింట్ చేసేసుకోవాలండి. చూడండి ఇక్కడ మనకి ఇంటర్లాకింగ్ మెషిన్ లేని వాళ్ళకి ఇదైతే మంచి టిప్ అండి. ఇక్కడ నుంచి చూడండి బయటకు వచ్చేసి ఇలాగ చూడండి ఈ విధంగా ఫోల్డప్ చేసేసుకుంటే థ్రెడ్స్ కూడా రావండి, మళ్ళీ నీట్ లుక్ కూడా ఉంటుంది. మనకి ఇంటర్లాకింగ్తో పని కూడా ఉండదు. ఇంటర్లాకింగ్ లేని వాళ్ళు ఏమీ ఫీల్ అవసరం లేదండి. మనకి నార్మల్ మెషిన్తో కూడా మనకి చాలా ఐడియాస్ ఉన్నాయండి, ఇలాగ స్టిచ్ చేసుకోవచ్చు. ఆ థ్రెడ్స్ అనేవి కూడా రావు, చాలా నీట్గా కూడా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వస్తుంది కదా, ఓవర్లోడింగ్తో అస్సలు పనే లేదండి.
ఇప్పుడు సేమ్ లైనింగ్ కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసేసుకోవాలి. లైనింగ్ పర్వాలేదు, అలాగే స్టిచ్ చేసుకునే స్టిచ్ చేసుకోకపోయినా, ఎందుకంటే కాటన్ కాబట్టి అదేం గుచ్చుకోదు. కానీ నీట్నెస్ కోసం నేనైతే సేమ్ దానిలాగే స్టిచ్ చేసేస్తున్నాను. మనకి టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఇలాంటి నీట్నెస్ వల్లే మనకి పర్ఫెక్షన్ వస్తుందండి. ఫస్ట్ నీట్నెస్ తర్వాత టైలరింగ్ ఏదైనా వస్తుంది. మన కుట్టే ఫినిషింగ్లోనే మనకి తెలిసిపోతుందండి అది టైలరింగా కాదా అని. ఇదైతే బెస్ట్ టిప్స్ అండి మీకోసము. ఇప్పుడైతే రివర్స్లో ఫోల్డప్ చేసేస్తున్నానండి. సెంటర్ నుంచి నేనైతే ఎలాస్టిక్ అనేది వేసుకుంటాను. థ్రెడ్ అయితే పెట్టడం లేదు, మీకు కావాలంటే మీరు థ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు. చిన్నపిల్ల కాబట్టి థ్రెడ్ అయితే 10 సార్లు లాగేసుకుంటుందని ఆలోచించి నేనైతే తనకి ఎలాస్టిక్ అనేది ప్రిఫర్ చేస్తున్నాను. చాలా థ్రెడ్స్ వచ్చేస్తాయండి పట్టులంగా కాబట్టి ఆ థ్రెడ్స్ అనేవి అలాగ ఓపెన్ అయిపోతూనే ఉంటుంది. సో ఇప్పుడైతే అయిపోయింది కదా. ఇగో చూడండి, నేనైతే తనకి తన నడుము ఎంత ఉందో అంత ఈక్వల్గా నేనైతే ఎలాస్టిక్ అనేది కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఒక స్టిచ్ అనేది ఇచ్చేస్తున్నాను చూడండి, ఎందుకంటే ఓపెన్ అవ్వకుండా ఉండడానికి. చిన్నపిల్ల కదండి, సో మనం ఎన్ని చేస్తే వాళ్ళు అంత నీట్గా ఉంచుకుంటారు. ఇగో చూడండి, ఇలాగైతే వచ్చేసింది. ఇప్పుడైతే నేను హైట్ ఎక్కువైతే పెట్టుకున్నాను కదండి. సో చూడండి, ఇలాగైతే చిన్న ఖర్చులాగా పెడుతున్నాను. సో తనకి హైట్ అయ్యింది అనుకోండి, అది ఓపెన్ చేసుకుంటే తనకి ఇంకొంచెం హైట్ వస్తుంది. సో లైనింగ్ కూడా ఎక్కువ పెట్టుకున్నాను కాబట్టి లైనింగ్ కూడా సేమ్ అలాగే స్టిచ్ చేస్తున్నానండి. సో ఇప్పుడైతే చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా ఫినిషింగ్. నేను ఈ కుర్చీలు కూడా పెట్టాను, జస్ట్ షోయింగ్కే పెట్టానండి, అది థ్రెడ్ కాదు ఎలాస్టిక్ పెట్టాను. చూడండి, ఆ లోపల అది నెట్ ఫ్యాబ్రిక్ పెట్టడం వల్ల అది గుచ్చుకోకుండా పిల్లలకి చూడండి ఎగరకుండా ఎంత ఈక్వల్గా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel friends. Bye bye.